హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూసారా, నేనైతే నిన్న మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేశాను అనమాట ఈ వీడియో. మధ్యాహ్నం నుండి నైట్ వరకు షూట్ చేశాను. చూడండి, ఇప్పుడు అంతా కూడా మీతో షేర్ చేస్తాను. మధ్యాహ్నము అంట్లు కడగాలి అని చెప్పేసి కొన్ని పాలు ఉంటే టీ పెట్టేశానండి. మార్నింగ్ కొంచెం తాగేశాను. ఈవినింగ్ ఏంటంటే నేను ఊరెళ్దామని చెప్పేసి వీడియోస్ బాగా షూట్ చేసుకోవడము, ఎడిట్ చేసుకోవడము, ఈ పని ఎక్కువైపోయింది. కొంచెం మస్తు తలనొస్తుందండి. అందుకని చెప్పేసి ఉదయం సాయంత్రం అట్లా పాలు ఉండేలాగా చూసుకొని టీ అయితే పెట్టేసుకొని తాగేస్తున్నాను. ఎంత తలనొప్పి అయినా టీ తాగితే పోతుంది నాకు. ఒక ట్యాబ్లెట్ అలాంటి ఇలాంటిది ఏమీ ఉండదు. టీతో అయితే ఇంకా మాయమైపోయింది తలనొప్పి. ఓకే, టీ తాగిన తర్వాత నేను మా బాబు తాగేసినామండి. బిస్కెట్లు తినుకుంటూ మంచిగా తాగేసినాము. ఆ తర్వాత అంట్లయితే క్లీన్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ సింక్లో వాటర్ అస్సలు పోదు అండి, మస్తు ఇబ్బంది పెడుతుంది ఒక్కొక్కసారి. అంటే నేను పుదీనా, కొత్తిమీర అవన్నీ కడుగుతాను. కడిగి వాటర్ అయితే ఇందులోనే పోస్తాను. ఆకులు ఉంటాయి కదా, 2-3 ఆకులు అట్లా అడ్డం పడతాయి. అందువలన వాటర్ అయితే ఇంకా అట్లా ఆగిపోతుంది అన్నమాట. నేను పక్కనే ఒక కొబ్బరి పుల్ల ఉంటుంది చూడండి, చీపురు పుల్ల, అది పెట్టేసుకుంటాను పక్కనే. ఎప్పుడైతే ఇంకా అట్లా ఇబ్బంది అనిపిస్తుందో దాంతో ఇక అంటే లోపలికి వెళ్ళిపోతాయి వాటర్ కిందకి. అట్లా ఎప్పుడూ ఆడ ఒక పుల్ల ఉండేలాగా చూసుకుంటాను. అసలు తీయనండి, అది అక్కడే ఉంటుంది. సరే, అంట్లయితే క్లీన్ చేశాను కదా, టైం వచ్చేసి 5 అవుతుంది. అంట్లయితే క్లీన్ చేశానండి. ఇంక ఎండకైతే పెట్టేద్దాము. అసలు ఎండ అనేది కొంచెం కొంచెమే వస్తుంది, కంప్లీట్గా తగ్గిపోయింది అన్నమాట. అంటే ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయింది కదా ఆల్మోస్ట్. ఇక్కడైతే చూసారు కదా, ఈ అంట్లయితే నేను గోడ మీద పెట్టేశాను మంచిగా, అవైతే ఎండుతాయి. ఈ లోపు అయితే నేను ఒక 2-3 జతల బట్టలు ఉంటే మా ముగ్గురి నానబెట్టానమాట. ఊరు వెళ్తున్నానండి, రేపు మా ఇంటికి వెళ్తున్నాను, విలేజ్కి, అంటే మా ఇంటికి అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను పనులైతే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను. అంట్లు, నెక్స్ట్ బట్టలు ఇవన్నీ ఏమీ ఉండకుండా మళ్ళీ వచ్చేసరికి ఒక 4-5 డేస్ టైం పడుతుంది. ఈలోగా ఇంకా ఉంటాడు ఆయన, ఇంటి దగ్గరే ఉంటాడు అనమాట, హైదరాబాద్లోనే. వచ్చేసరికి మళ్ళీ అంట్లు బట్టలు చాలా అవుతాయి కదా. నేను ఉన్నప్పుడు చేసిన అంట్లు బట్టలు అయితే లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఎక్కడెక్కడ పెట్టేస్తే మళ్ళీ ఆయన చేసేటి ఆయన ఉంటే వచ్చిన తర్వాత క్లీన్ చేసుకుంటాను.
అన్నీ మోపైతాయండి ఇక మళ్ళీ వచ్చేసరికి. సరే చూద్దాము. ఇంకా సరే బట్టలు అయితే ఉతికేసాను, ఎండేసాను, అయిపోయింది. ఈవినింగ్ టైము ఇంకా ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ముగ్గురం బయటికి వెళ్ళినామండి. బయటికి వెళ్ళేసి చికెన్ తీసుకొని వచ్చినాము. ఈరోజు సాటర్డే కదా, సారీ అంటే ఇది నిన్న షూట్ చేశాను కాబట్టి ఇంకా నిన్న ఈవినింగ్ టైంలో మేము బయటికి వెళ్ళినాము. బయటికి వెళ్ళి కొన్ని కావాల్సిన వస్తువులు అన్నీ తీసుకొచ్చుకున్నాం. అంటే వస్తువులు అంటే కొన్ని అంటే కూరకు సంబంధించినవి అండి. ఇంకా నేను ఊరు వెళ్తున్నా కాబట్టి ఇంకా ఆయనకైతే ఇక చికెన్ వండి పెడదామని చెప్పేసి చికెన్, పుదీనా, కొత్తిమీర, నానుకి బిస్కెట్స్, ఇంకా కొన్ని కొన్ని బనానా ఫ్రూట్స్ ఇలాంటివన్నీ తీసుకొచ్చుకుంటానికి వెళ్ళినాము. అన్నీ తీసుకొచ్చుకున్నాము, చికెన్ తీసుకున్నాము, ఎగ్స్ కూడా తీసుకుందాం అనుకున్నా కానీ ఇక నేను ఉంటేనే వండుతాను కదా, ఆయనకు వండుకోరాదు. గోంగూర తీసుకున్నాను. ఇంకా అన్నీ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసినాం. బగారా మిక్స్, మసాలా అయితే ఇంట్లోనే రెడీ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఫస్ట్ టైం అండి ఆయిల్ లేకుండా కర్రీ చేయడము. అంటే లేకుండా అస్సలు కాదు, కొంచెం ఇంకా గంటెడు పడుతుందండి అందులో, 100 గ్రామ్స్ అయినా పడుతుంది ఆయిల్ అందులో. సరే వద్దులే ఇంకా కొంచెం ఉంది, మళ్ళీ వచ్చిన తర్వాత తీసుకుంటా ఆయిల్ అనేది. అంటే ఉన్నదాంతో ఇక అడ్జస్ట్ అవుతున్నాను అనమాట. ఊరికి పోయి వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకోవచ్చులే అని చెప్పేసి, ఎందుకంటే ఆయన వంట చేసుకోరు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఉన్నది సరిపోయేంత దాన్ని ఇక మళ్ళీ నేను ఏమేమైతే చేస్తానో దానికి సరిపోయేంత ఉంది అండి ఆయిల్. మళ్ళీ కొత్తగా తేవాలంటే వద్దులే నేను ఉండట్లేను కదా, మళ్ళీ వచ్చిన తర్వాత తెచ్చుకోవచ్చు అని చెప్పేసి ఇంకా ఆయిల్ అయితే కూరలో కొంచెమే పోసాను. ఇంకా రైస్లో కూడా కొద్దిగా ఎక్కువ మంచిగానే పోసాను. రైస్లో పోస్తున్నాను చూడండి, ఇప్పుడు రైసే వండుతున్నాను. ఆయిల్ నేను ఎప్పుడైనా చికెన్ చేస్తే పైన ఇంత మందాన తేలుతుంది అనమాట, అట్లా చేస్తాను నేనైతే. సరే అని చెప్పేసి ఇప్పుడైతే కొంచెమే చేశాను, అయిపోయింది. ChickenCurry చేయడం ప్రాసెస్ చూపించలేదు, ఎందుకంటే నేను షార్ట్ వీడియోలో పెడతాను, అందులో ఇందులో పెట్టకూడదని నేను మధ్యాహ్నం వీడియోలో చెప్పాను కదా నిన్న. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారు కదా, బగారా మిక్స్ వేసాను, ఆనియన్, కొత్తిమీర, పుదీనా, నెక్స్ట్ పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ ఇవన్నీ వేసుకోవాలండి. కొంచెం పసుపు కూడా వేసుకుంటాను నేనైతే కలర్ కోసం, కానీ ఈసారి వేయలేదు. ఇంకా పసుపు అల్లంలో నేను కొంచెం పసుపు వేసి పట్టాను అనమాట, అదే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. ఓకే, ఇంక ఇక్కడ చూసారు కదా, నేనైతే కొంచెం వాటర్ పోసేస్తున్నాను ఎసరు. మేము బయటికి వెళ్ళే ముందే రైస్ కడిగి పెట్టిపోయాను, నాకు తెలుసు కదా, వచ్చి మళ్ళీ అప్పటికప్పుడు రైస్ కడిగి వండలేము. వండాలి అంటే 1 అవర్ ఆగాలి, 40 మినిట్స్ అయినా ఆగాలి, అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ అయినా ఆగాల్సిందే, నానాల్సిందే రైసు.
అంతెందుకు, ఇంకా వెళ్ళేటప్పుడే కడిగేస్తే మనం 1 అవర్ 2 అవర్ ఎంతసేపు బయటికి వెళ్ళొచ్చినా రాగానే వండేసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే రైస్ కడిగి పెట్టిపోతాను. ఏం పని లేకుండా చేసుకుంటాను బయటికి వెళ్ళేటప్పుడు. ఆల్మోస్ట్ అసలు మొత్తం కంప్లీట్ చేసుకోవాలి, వచ్చిన తర్వాత వంట చేసుకొని తినాలి అంతే. ఇంకా ఎందుకంటే కొంచెం బయట తిరుగుతాం కదండి, మనకి టైర్డ్ అనిపిస్తుంది అనమాట ఇంటికి వచ్చేసరికి. ఇంకేం పని ఉండదు, పోయి పోయి వచ్చి మళ్ళీ పని చేసుకోవడం నాకు అస్సలు నచ్చదు. ఓకే, రైస్ కూడా ఉడికిపోయింది కదా, చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి Bagara Rice, చూసారు కదా. ఇంకా మేమైతే భోజనాలు కూడా పెట్టేసుకుంటున్నాము. ఉట్టి అన్నమే తినేయొచ్చు అండి, అంత బాగుంటుంది నేను చేస్తే రైస్. ఓకే, ఇంకా టైం వచ్చేసి నైట్ 10 అవుతుంది. ఇక నేను అన్నీ సర్దుకుంటున్నాను. అదొకటి ఇదొకటి ఊరు వెళ్తున్నానని చెప్పాను కదా, అందువలన మాకు తినడం లేట్ అవుతుంది అన్నమాట. ఇంకా లేదంటే ఒక 7:30కి 7కి అట్లా తినేస్తాము ఎప్పుడైనా సరే. చూసారు కదా, ఇందులో అయితే చాలా వరకు ఎసరు పోసుకొని గిన్నె నిండా చేస్తారండి కూర చాలామంది. ఈ ఎసరు పోస్తే నీసు వాసన వస్తుంది ఎందుకు అని చెప్పేసి ఇక మేమైతే ఎసరు పోయకుండా మంచిగా వండేస్తాను దగ్గరికి. సరే, ఇంకా చూసారు కదా, మళ్ళీ రేపు మార్నింగ్ ఉంటే తింటాడు కదా, నేను ఊరు వెళ్ళిపోతా అని చెప్పేసి నేనైతే కొంచెమే వేసుకున్నాను కర్రీ. ఇంకా చూసారు కదా, ఇక్కడ నేనైతే ఆనియన్ కట్ చేసి పెట్టాను. లెమన్ కూడా నేను కట్ చేసుకున్నాను అనమాట. ఒక హాఫ్ ముక్క నిన్న మార్నింగ్ ఏం చేశాను, ఆ వేడి వాటర్లో వేసుకొని తాగాను కదా, రిమైనింగ్ ఉంటే ఆనియన్స్లో పిండేస్తున్నాను అనమాట. బాగుంటుందండి అట్లా బగార్ రైస్లో ఆనియన్ కాంబినేషన్, బిర్యానీ తిన్నట్టుగానే ఫీలింగ్ వస్తుంది నాకైతే, మంచిగా అనిపిస్తుంది. మా నాన్న అయితే అన్నం పెట్టియడమే ఆలస్యం అండి, అందుకొని పోయి ఇచ్చేస్తాడు, అసలు భలేగా ఇస్తాడండి. ఆనియన్స్ వేస్తున్నాడు చూడండి మా అబ్బాయి అయితే, చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే, మా ఇద్దరికి అంతేను. ఫైనల్గా ఇక్కడ ఏం చేస్తున్నాను చూడండి, టైం వచ్చేసి 11:30 అయిందండి నైట్. ఇంకా ఆ నైట్లో కూడా నేనైతే పని చేసుకుంటూ ఉంటాను. రేపు ఊరు వెళ్తా అనంగా ఎర్లీ మార్నింగ్ వెళ్తాం మేము, ఎప్పుడు వెళ్ళినా సరే ఒక 3కి అట్లా లెగుస్తాము. లెగిసి ఇంకా రెడీ అవుతాము, స్నానాలు చేసుకుంటాము, రెడీ అవుతాము. ఏదైనా గిన్నెలు కడిగేది ఉంటే అవన్నీ ఇంకా నైటే కడిగేస్తాను కానీ అంతే. ఇంకా బట్టలు సర్దుకుంటున్నాను చూడండి. మా నాన్నయ్య నాయే అనమాట, మేమిద్దరమే వెళ్తున్నాము. మళ్ళీ ఇంకా 4-5 డేస్ ఉంటాం కాబట్టి ఆ 4-5 డేస్కి కావాల్సిన బట్టలన్నీ తీసుకెళ్తున్నాము. ఓకే, చూసారు కదా, మళ్ళీ 4-5 డేస్ తర్వాత హైదరాబాద్ నుంచి వ్లాగ్స్ వస్తాయి అనమాట. అంటే 2-3 గ్యాలరీలో పెట్టుకొని వెళ్తున్నానండి, అవి వస్తాయి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా. తర్వాత అక్కడి నుంచి వచ్చిన వీడియోస్, అక్కడ షూట్ చేసిన వీడియోస్ కూడా ఇక్కడికి వచ్చినాక నేను షేర్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లా నేను చెప్పేది అంతే ఇంకా. ఓకే, ఇక్కడైతే నేను బట్టలు సర్దుకుంటున్నాను. మా బాబు అయితే ఆయనకు అర్థం కావట్లేదు, అంటే ఇంకా ఉట్టినే రోజులా పనిచేస్తుంది అనుకుంటాడు. ఊరు వెళ్ళడం అంటే నాన్నకు భలే ఇష్టం అండి, చిన్నపిల్లలు అంటే అంతే కదా. ఓకే, ఇంకా ఇక్కడైతే నేను బట్టలు సర్దుకుంటున్నాను. ఈ బట్టలు సర్దే ముందు నేనేం చేశాను, గోంగూర శుభ్రంగా కట్ చేశాను, శుభ్రంగా క్లీన్ చేశాను, వేయించాను. పల్లీలు, ఎండుమిర్చి, గోంగూర పచ్చడి చేశాను, తాలింపు చేశాను, గిన్నెలన్నీ కడిగేశాను, ఇల్లు ఊడ్చాను, తూడ్చాను. మళ్ళీ మూడోసారి బట్టలు ఉతికానండి. కర్చీప్లు అవి ఇవి బనియన్స్ ఉంటాయి కదా, అవన్నీ ఉతికేసాను, జాడిచ్చి ఎండేసాను. వర్షం కొంచెం లైట్గా వస్తుంటే కూడా ఇన్ని పనులు చేశాను. ఇంకా మళ్ళీ నేను వచ్చేసరికి శుభ్రంగా ఉండాలండి ఇల్లంతా కూడా, నేనున్నట్టుగానే ఉండాలి, నేనున్నప్పుడు ఎలా ఉంటుందో అలానే ఉండాలి అన్నమాట. అందుకని చెప్పేసి అంట్లు మొత్తం శుభ్రంగా క్లీన్ చేశాను. మళ్ళీ నేను వెళ్ళిన తర్వాత బయట తినడం ఆయనకి ఇష్టం ఉండదు, ఇంకా అంత నీట్గా ఇవ్వట్లేరు కదండి, మనకు న్యూస్లో చెప్తున్నారు కదా బిర్యానీ అదని ఇదని. అందుకని చెప్పేసి నేనేం చెప్తున్నాను అంటే, ఇంట్లో నేను 2-3 రకాల చట్నీలు చేసిపోతాను, అన్నం వండుకొని మంచిగా హ్యాపీగా అది వేసుకొని తినేయొచ్చు అని చెప్తున్నాను అనమాట. ఎందుకంటే బాగుంటుంది కదా అండి, మన ఇంట్లో పచ్చడి వేసుకొని తిన్నా బాగుంటుంది, కానీ బయట మురిగిపోయినవి తినడం ఎందుకు కదా. గోంగూర అయితే మంచిగా చట్నీ వేసి తాలింపు పెట్టి ఒక పెద్ద గిన్నె నిండా పెట్టి పక్కన పెట్టేశాను. చింతకాయ చట్నీ ఉంది, తర్వాత అంతే. ఇంకా తినాలనిపిస్తే మధ్యలో చికెన్ తీసుకొచ్చుకొని వండుకుంటే సరిపోతుంది కదండి. అన్నీ చెప్పాను. ఓకే, ఇంకా మేము ఇద్దరమే వెళ్తున్నాం కాబట్టి ఇవన్నీ సర్దుకున్న తర్వాత ఫైనల్గా ఇంకా చూసుకోవాలి ఏం మిస్ అయింది ఏంటి అనేది. ఏమైనా మిస్ అయితే ఛార్జర్స్ అవి ఉంటాయి కదా అండి, నేను 2 ఫోన్లు తీసుకెళ్ళాలి, ఇంకా ఛార్జర్లు కూడా సర్దుకోవాలి. మా బాబుకి ఇంకేమన్నా తినడానికి బిస్కెట్ ప్యాకెట్స్ అవి ఇవి తీసుకొచ్చాను, బనానా అవన్నీ కూడా బ్యాగ్లో పెట్టేసుకొని తీసుకొని పోవాలి అండి. ఓకే, చూసారు కదా, ఎర్లీ మార్నింగ్ 3కి అలారం పెట్టాను. ఇంకా 3:30కి లెగిసిన స్నానాలు చేసుకొని మళ్ళీ అన్నం వండి పెట్టి రెడీ అయ్యి వెళ్ళిపోవాలి అన్నమాట. అంతే. ఇంకా చూసారు కదా, నేను నాను వేసుకునే బట్టలు 2 జతలు బయట పెట్టేసి రిమైనింగ్ అన్నీ బ్యాగ్లో పెట్టేశాను. ఇంకేముందండి, వాటర్ బాటిల్ ఒకటి పెట్టేసుకొని, ఇంకా పౌచ్ ఒకటి, మొబైల్ ఒకటి, అంతే. ఇంకా ఇవన్నీ జాగ్రత్తగా తీసుకొని బ్యాగ్ నాను మేము అంతా ఇంకా బ్యాగ్ బస్సులో వెళ్ళిపోతాము. ఎప్పుడైనా ట్రైన్కి వెళ్తామండి. ఇంకా ఆధార్ కార్డు వచ్చి అంటే సారీ దీన్ని ఏమంటారు, ఫ్రీ బస్ వచ్చిన దగ్గర నుండి మేమైతే బస్కి వెళ్తున్నాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వీడియో. అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you.